My school. ఈరోజు eighth class A P eighth class bio science second lesson సూక్ష్మజీవులు శత్రువులు స్నేహితులు స్నేహితులు మరియు శత్రువులు అనేటటువంటి టాపిక్ నుంచి, అంటే useful micro organisms harmful micro organisms topic నుంచి బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, సూక్ష్మజీవులను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? సూక్ష్మజీవులను నాలుగు రకాలుగా వర్గీకరించవచ్చు. అవి బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోవా, శైవలాలు. సెకండ్ వన్, సజీవులకు నిర్జీవులకు మధ్య వారధి అని ఏ జీవులను పిలుస్తాం? వైరస్లను. ఆన్సర్ వచ్చేసి వైరస్లను. సజీవులకు నిర్జీవులకు మధ్య వారధి వైరస్లు. ఎందుకంటే ఇవి అతిథేయి లోపల ఉన్నప్పుడు సజీవులుగా ఉంటాయి, అతిథేయికి బయట ఉన్నప్పుడు జీవక్రియలను జరుపుకోకుండా ఉంటాయి, నిర్జీవులాగా ఉంటాయి. కాబట్టి వైరస్లను సజీవులకు నిర్జీవులకు మధ్య వారధి అని పిలుస్తారు. థర్డ్ వన్, వైరస్ల వల్ల వచ్చే వ్యాధులకు ఉదాహరణ జలుబు, influenza, polio, chicken pox etcetera. విరేచనాలు the dysentery అంటాం, లేదా మరియు మలేరియా వ్యాధులు ఏ వ్యాధి కారకం వల్ల కలుగుతాయి? విరేచనాలు, మలేరియా, ఈ రెండు వ్యాధులు ఏ వ్యాధి కారకం వల్ల కలుగుతాయి? ఆన్సర్ ప్రోటోజోవా, ప్రోటోజోవా జీవుల వల్ల కలుగుతాయి. నెక్స్ట్ వన్, టైఫాయిడ్, క్షయ వ్యాధి కారక జీవులేవి? టైఫాయిడ్ మరియు క్షయ. క్షయ అంటే టీబీ అంటాం కదా, ట్యూబర్క్యులోసిస్. ఇది ప్లస్ టైఫాయిడ్ దేని వల్ల వస్తాయి అంటే బ్యాక్టీరియా వల్ల వస్తాయి. టైఫాయిడ్ ఏమో సాల్మోనెల్లా టైఫిమ్యూరం అనేటటువంటి బ్యాక్టీరియా వల్ల కలుగుతుంది. టీబీనేమో ట్యూబర్క్యులోసిస్ బ్యాక్టీరియా వల్ల కలుగుతుంది. సూక్ష్మజీవుల వల్ల కలిగి ఉపయోగాలు ఏంటి? సూక్ష్మజీవుల వల్ల ఉపయోగాలు అంటే బ్రెడ్, కేక్ తయారీకి, ఆల్కహాల్ తయారీకి, ఔషధాల తయారీకి, అదేవిధంగా నేల సారాన్ని పెంచడానికి, నత్రజని స్థాపనలో ఉపయోగపడతాయి. పెరుగులో ఉండే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా. పెరుగులో ఉండే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా. చక్కెర ఆల్కహాల్గా మార్చేటటువంటి ప్రక్రియను ఏమంటారు? చక్కెరను ఆల్కహాల్గా మార్చేటటువంటి ప్రక్రియను కిణ్వనం అంటాం, ఫర్మెంటేషన్. కిణ్వనంను ఎవరు కనిపెట్టారు? కిణ్వనంను ఫస్ట్ గుర్తించింది లూయి పాశ్చర్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో. యాంటీ బ్యాక్టీరియాకు ఉదాహరణ యాంటీబయోటిక్, యాంటీ బ్యాక్టీరియా కాదు, యాంటీబయోటిక్స్కి సూక్ష్మ జీవనాశకాలు ఉంటాయి కదా, సూక్ష్మజీవనాశకాలకు ఉదాహరణ స్ట్రెప్టోమైసిన్, టెట్రాసైక్లిన్, ఎరిథ్రోమైసిన్ ఇవన్నీ కూడా. పెన్సిలిన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? పెన్సిలిన్ని అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనిపెట్టారు ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ నైన్లో. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఏం చేస్తారంటే ఒక బ్యాక్టీరియాని కల్చర్ చేస్తున్నప్పుడు ఆ బ్యాక్టీరియాని పెంచుతున్నటువంటి ప్లేట్లో ఒక రకమైనటువంటి శిలీంధ్రం పెరుగుతుంది. ఆ శిలీంధ్రం ఈ బ్యాక్టీరియా యొక్క పెరుగుదలను నిరోధించడాన్ని ఆయన గుర్తిస్తాడు. అయితే ఈ శిలీంధ్రానికి బ్యాక్టీరియాని అడ్డుకునే శక్తి ఉంది అని గుర్తించి ఆ శిలీంధ్రం నుంచి ఒక మెడిసిన్ని తయారు తయారు చేయడం జరిగింది. అదే పెన్సిలిన్. ఆ శిలీంధ్రం పేరు పెన్సిలియం నొటేటం కాబట్టి ఆ పెన్సిలిన్ పెన్సిలిన్ అనేటటువంటి పేరు పెట్టడం జరిగింది. పెన్సిలియం నొటేటం పేరు మీదుగా ఆ మెడిసిన్కి పెన్సిలిన్ అనేటటువంటి పేరు పెట్టడం జరిగింది. ఫైనల్గా పెన్సిలిన్ కనిపెట్టింది Alexander Fleming nineteen twenty eight Penicillium notatum అనే శిలీంధ్రం నుండి. వ్యాక్సినేషన్ అనగానేమి? చనిపోయిన లేదా బలపరచబడినటువంటి సూక్ష్మజీవులను ఆరోగ్యకరమైనటువంటి దేహంలోకి ప్రవేశపెట్టి ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేయడం ద్వారా వ్యాధులను అరికట్టే పద్ధతి. ఈ వ్యాక్సినేషన్ టీకాలు ఇస్తారు కదా, వ్యాక్సినేషన్లు ఏం చేస్తారంటే ఏదైతే వ్యాధికి సంబంధించినటువంటి వ్యాధికారకం ఉంటుందో దాన్ని ఫస్ట్ చంపేసి ఎక్కిస్తారు, లేదా బలహీనంగా చేసి ఆరోగ్యవంతమైనటువంటి మానవుల్లోనికి ఎక్కిస్తారు. ఎక్కించినప్పుడు ఏమవుతుంది, అది ఆల్రెడీ బలహీనం అయిపోయింది లేదా ఆల్రెడీ చనిపోయి ఉండొచ్చు. ఈ బాడీ ఏమనుకుంటుందంటే నిజమైనటువంటి బ్యాక్టీరియా లేదా సూక్ష్మజీవి శరీరంలోకి వచ్చింది అనుకొని దానికోసం ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ ప్రతిరక్షకాలు పోయి ఆ దా ఏమంటారు ఈ ఫారెన్ పార్టికల్ మీద ప్రతిదాడి చేసినప్పుడు అది ఆల్రెడీ చనిపోయింది కాబట్టి అవి ఏం చేస్తాయి అంటే శరీరంలో అలాగే వెయిట్ చేస్తాయి. అంటే మళ్ళీ ఎప్పుడైనా ఆ సూక్ష్మజీవి వస్తే దాన్ని ఎదుర్కోవడానికి అవి రెడీగా ఉంటాయి. ఈ విధంగా వ్యాధి నిరోధక శక్తిని తయారు చేయడం, ఇమ్యూనిటీ పవర్ని తయారు చేయడం ద్వారా వ్యాధిని నిర్మూలించేటటువంటి పద్ధతిని వ్యాక్సినేషన్ అని పిలుస్తాం. టీకాలు వేయడం ద్వారా నిరోధించబడే వ్యాధులు ఇవి. ఇట్లా టీకాలు వేసి నిరోధించబడే వ్యాధులలో ఫస్ట్ కలరా, క్షయ, మచూచి, హెపటైటిస్, వీటన్నిటిని టీకాల ద్వారా నయం చేయొచ్చు. మచూచికి టీకాను కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? మచూచికి టీకా కనిపెట్టిన శాస్త్రవేత్త ఎడ్వర్డ్ జెన్నర్ సెవెంటీన్ నైంటీ ఎయిట్లో. ఈయన ఏం చేస్తాడంటే army doctor, Edward Jenner army doctor. ఈ డాక్టర్ దగ్గరికి ఏమవుతుందంటే రెండు రకాల పేషెంట్లు వస్తారు. ఒకటి మచూచి పేషెంట్లు, ఇంకొకటి కౌపాక్స్ పేషెంట్లు. అయితే ఎవరికైతే కౌపాక్స్ డిసీజ్ వస్తుందో వాళ్ళకి మచూచి రాకపో అంటే రాకపోవడాన్ని జెన్నర్ అబ్జర్వ్ చేస్తాడు. చేసి ఒక ఎనిమిది సంవత్సరాల బాలుని తీసుకొని ఫస్ట్ అతనికి ఏం చేస్తాడంటే కౌపాక్స్ సోకినటువంటి వ్యక్తుల నుంచి తీసినటువంటి ఆ బొబ్బల నుంచి తీసినటువంటి రసాన్ని ఎక్కిస్తాడు. అప్పుడు ఆ బాలుడిలో కౌపాక్స్ లక్షణాలు కనిపిస్తాయి. తర్వాత మళ్ళీ మచూచి సోకిన వ్యక్తి యొక్క బొబ్బల నుంచి తీసినటువంటి ఆ రసాన్ని ఎక్కించినప్పుడు ఆ బాలుల్లో మచూచి రాదు. అంటే ఆయన ఏం చేస్తాడంటే కౌపాక్స్లో మచూచిని అరికట్టేటటువంటి ఏదో గుణం ఉందని చెప్పేసి ఆ విధంగా మచూచికి టీకాను కనిపెట్టడం జరిగింది. నత్రజని స్థాపక బ్యాక్టీరియా బ్యాక్టీరియాని ఏమని పిలుస్తారు? బయోలాజికల్ నైట్రోజన్ ఫిక్సర్స్ అని పిలుస్తారు. అంటువ్యాధులు అనగానేమి? అంటువ్యాధులు అంటే వ్యాధి సోకినటువంటి వ్యక్తి నుంచి ఆరోగ్యమైనటువంటి వ్యక్తికి వ్యాపించే వ్యాధులు. అది గాలి ద్వారా అయినా, నీరు ద్వారా అయినా, ఆహారం ద్వారా అయినా, ప్రత్యక్ష తాకిడి ద్వారా అయినా, ఏ విధంగా అయినా సరే వ్యాపించేటటువంటి వ్యాధుల్ని అంటువ్యాధులు అంటాం. ఎగ్జాంపుల్కి కలరా, జలుబు, ఆటలమ్మ, క్షయ ఇవన్నీ.
మలేరియాను వ్యాప్తి చేసే వాహకం ఏది? మలేరియాని దోమలు వ్యాప్తి చేస్తాయి, అందులో ఆడ అనాఫిలిస్ దోమలు. మలేరియాను కలుగజేసేటటువంటి వ్యాధికారకం ప్రోటోజోవా, ప్లాస్మోడియం అనేటటువంటి ప్రోటోజోవా, ప్లాస్మోడియం వైవాక్స్ ఉంటుంది. వ్యాప్తి చేసేది ఆడ అనాఫిలిస్ దోమ. డెంగీ వైరస్ వాహకం ఏది? డెంగీ వైరస్ని వ్యాప్తి చేసే వాహకం ఆడ ఏడిస్ దోమ. ఆంథ్రాక్స్ వ్యాధికారకంను కనిపెట్టింది ఎవరు? ఆంథ్రాక్స్ వ్యాధికారకంను రాబర్ట్ కోచ్ ఎయిటీన్ సెవెంటీ సిక్స్లో కనిపెట్టాడు. ఇది బ్యాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఆంథ్రాక్స్ వ్యాధి ఏ జీవులలో కలుగుతుంది? మానవుల్లో మరియు పశువులలో వస్తుంది. ఆంథ్రాక్స్ వ్యాధి మానవుల్లో పశువులలో వస్తుంది. పశువులకి గాలికుంటు వ్యాధి వస్తుంది కదా, ఇది దేని వల్ల కలుగుతుంది అంటే వైరస్ వల్ల. పశువుల్లో వచ్చే గాలికుంటు వ్యాధి వైరస్ వల్ల కలుగుతుంది. సిట్రస్ క్యాంకర్ వ్యాధి కారకం. సిట్రస్ మీన్స్ నిమ్మ జాతిలో వచ్చే నిమ్మ మొక్కల్లో వచ్చేటటువంటి క్యాంకర్ డిసీజ్కి వ్యాధి కారకం బ్యాక్టీరియా ఇది. ఇది వ్యాప్తి మాత్రం గాలి ద్వారా వ్యాపిస్తుంది. గోధుమల కుంకుమ తెగులు ఎలా కలుగుతుందంటే శిలీంధ్రాల వల్ల వస్తుంది, గాలి మరియు విత్తనాల ద్వారా వ్యాప్తి జరుగుతుంది. బెండలో పసుపు ఈనెల మొజాయి మొజాయిక్ వ్యాధి కారకం వైరస్, వ్యాధి వ్యాప్తి కీటకాల ద్వారా జరుగుతుంది. సహజ ప్రిజర్వేటివ్స్కు ఉదాహరణ నూనె, ఉప్పు. నూనె ఉప్పు ఏం చేస్తుందంటే సూక్ష్మజీవుల పెరుగుదల నిరోధిస్తాయి కాబట్టి దీన్ని వీటిని సహజ ప్రిజర్వేటివ్స్ అంటారు. సాధారణంగా ఉపయోగించే ప్రిజర్వేటివ్స్ ఏంటి? సోడియం బెంజోయేట్, సోడియం మెటాబైసల్ఫేట్లను సాధారణంగా ఉపయోగిస్తారు. జామ్లు, జెల్లీలు, స్క్వాష్లను ఎలా నిల్వ చేస్తారు? జామ్లు, జెల్లీలు, స్క్వాష్లను చక్కెర కలపడం ద్వారా నిల్వ చేస్తారు. నిల్వ చేయడంలో చక్కెర ఎలా పనిచేస్తుంది? చక్కెర ఏం చేస్తుంది అంటే తేమ శాతాన్ని తగ్గించి బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తుంది. కూరగాయలు, పండ్లు, చేపలు, మాంసంను ఎలా నిల్వ చేస్తారు? నూనె, వెనిగర్తో నిల్వ చేస్తారు. ప్యాచరైజేషన్ అనగానే, ప్యాచరైజేషన్ అంటే పాలను శుద్ధి చేసి నిల్వ చేసేటటువంటి ప్రాసెస్ని ప్యాచరైజేషన్ అంటాం. ఇది కూడా లూయి పాశ్చర్ కనిపెట్టారు. ఈ ప్రాసెస్లో ఏం చేస్తారంటే పాలని పదిహేను నుంచి ముప్పై సెకండ్ల సెకండ్స్ ఇక్కడ పదిహేను నుంచి ముప్పై సెకండ్లు డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద వేడి చేసి వెంటనే చల్లబరిచి ప్యాక్ చేయడం జరుగుతుంది. కానీ ఈ ప్రాసెస్ని ప్యాచరైజేషన్ అంటాం. ప్యాచరైజ్ చేసినటువంటి మిల్క్ని మనం వేడి చేయకుండా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే దాంట్లో సూక్ష్మజీవులు ఉండవు కాబట్టి. నెక్స్ట్ వన్, చిక్కుడు జాతి మొక్కల వేర్ల మీ వేర్లపై ఉండేటటువంటి బ్యాక్టీరియా ఇది. చిక్కుడు జాతి మొక్కలు అంటే పప్పు మొక్కలు. ఏమేంటి? చిక్కుడు, బఠానీ, పెసర్లు, వేరుశనగ, ఇవన్నీ కూడా ఏంటంటే లెగ్యూ లెగ్యుమినేసికి సంబంధించినటువంటి లెగ్యుమినేసి ఫ్యామిలీకి సంబంధించినటువంటి మొక్కలు. ఈ మొక్కల యొక్క వేరుబడుపుల మీద రైజోబియం లెగ్యుమినోసారం అనేటటువంటి బ్యాక్టీరియా సహజీవనం చేస్తుంది. ఈ బ్యాక్టీరియా లెగ్యుమినేసి కుటుంబానికి చెందినటువంటి వేర్లకు ఏం చేస్తుంది అంటే నత్రజని స్థాపన చేస్తుంది. అంటే గాల్లో ఉన్నటువంటి నత్రజనిని నైట్రేట్స్ లేదా నైట్రైట్స్గా మార్చి మొక్కలకు అందించడంలో ఉపయోగపడుతుంది. బ్యాక్టీరియా పేరు రైజోబియం లెగ్యుమినోసారం.
వాతావరణంలో నత్రజని శాతం ఎంత? డెబ్బై ఎనిమిది శాతం. వాతావరణంలో ఉండే నత్రజని సెవెంటీ ఎయిట్ పర్సెంట్. నత్రజని ఎక్కడెక్కడ ఉంటుందంటే ప్రోటీన్లలో ఉంటుంది. అంటే ప్రోటీన్లు, పత్రహరితం, కేంద్రకామ్లాలు, విటమిన్లలో ముఖ్య భాగంగా నత్రజని ఉంటుంది. మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్ ఎలా కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. కాబట్టి కంపల్సరీగా వీడియోస్కి అయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో ఎవరెవరు చూస్తున్నారు.